ఆ అమ్మాయి ఏదో అద- అదృష్టవంతురాలు కాబట్టి ముందే కట్ చేసుకొని వెళ్ళింది. మళ్ళీ దానికి నువ్వు ఒక ఎలిగేషన్ పెట్టావు, ఏటీఎం కార్డు లాగా వాడేసుకుందండి అని. ఇలా ఉండడం వల్ల నువ్వు ఏటీఎం కార్డు లాగా అమ్మాయికి ఏదో ఇచ్చి కొన్ని రోజులు మెయింటైన్ చేసావేమో అని మా డౌట్. సరే ఏదన్నా కానీ అమ్మాయి కట్ అయ్యింది.
సీ బేసికలీ నీ సారీ మేడం, బేసికలీ ఏంటంటే మీకు ఇక్కడ వాస్తవంగా ఈ వేదిక మీదకి వచ్చిన తర్వాత ఇంతమంది ప్రజలు చూస్తున్నప్పుడు మీరు వాస్తవానికి ఒప్పుకోవాల్సినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ప్రవీణ్, నాకు జెండర్ కన్ఫ్యూజన్ ఉందన్నది మీరు ఒప్పుకోవాలి.
యా
నేను అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నానా, అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతున్నానా అనేది ఫస్ట్ మీ క్లారిటీ వస్తే కనుక మీరు ఎవరిని ప్రేమించారు, ఎవరు మీ దగ్గర ఉన్నారు, ఎవరు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎవరిని కోరుకుంటున్నారు అనేది తర్వాత మాట్లాడచ్చు. ఇప్పుడు ఈ అబ్బాయితో చెప్తున్నాను, ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నారు, రాజు కావాలి అని అనుకుంటున్నాడు, రాజు నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడు. మళ్ళీ రాజుకు నీకు గొడవ అవుతే కనుక ఎక్స్ అనేటటువంటి అమ్మాయి దగ్గరికి వెళ్తావు నువ్వు.
కాదు సార్, ఇతనికి మనం పూర్తి న్యాయం చెయ్యాలి అంటే ఆయన హానెస్టీగా ఇది అని ఒప్పుకోవాలి ఫస్ట్ నుంచి.
నువ్వు ప్రే ఆ జెండర్ ఏంటి అనొచ్చు, నీ జెండర్ ఏంటి, నీ
ఈయన మ్యానిపులేట్ చేయొద్దు, సొసైటీని మ్యానిపులేట్ చేసినట్టు మనం చెయ్య మనం చేయొద్దు.
ఇప్పుడు మీది మీరే కన్ఫ్యూజన్ లో ఉన్నారు కాబట్టి ఏమనుకుంటున్నారు అనేది చాలా క్లియర్ గా డాక్టర్ గారు చెప్పారు, కళ్యాణ్ గారు ఇక్కడ.
ఉంటే మీకు న్యాయం చేస్తాం మేము ఇక్కడ.
కాబట్టి ఇప్పుడు మీరు డైరెక్ట్ గా చెప్పండి, పర్వాలేదు.
ఇప్పుడైతే నాకైతే రాజు కావాలండి.
ఓకే.
అది
సో అతను సొసైటీ ముందు ఒప్పుకోవడానికి, మన
రాజుని నేను ప్రేమిస్తున్నాను. నాకు రాజు.
అదే <chuckles> సర్లేండి, మేము జెండర్ ఏంటి అనేది ప్రెషర్ చేసే వేదిక కాదు నాన్న, ఎందుకంటే అలా ప్రెషర్ చేయటం కూడా కరెక్ట్ కాదు.
ముందు ఒప్పుకోవడానికి కూడా రెడీగా లేరు. మనకైతే సీనియారిటీ మీద అర్థమవుతుంది. అవును,
నువ్వు ఏదన్నా అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మేము అడిగిన దానికి సూట్ అయినటువంటి సమాధానం అయితే రా రాలేదు. ఆ అమ్మాయికి నీ మీద తనకు రావాల్సినటువంటి అనుమానాలు ఉన్నాయి, నీకు తన మీద అనుమానాలు ఉన్నాయి. ఆ రిలేషన్షిప్ కాస్త బ్రేక్ అయిపోయింది. మేడం అద్భుతమైన లాయర్ మేడం అద్భుతమైన క్వశ్చన్ అడిగారు. ఆ అమ్మాయి వదిలేస్తే ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి కానీ అబ్బాయి దగ్గరికి వెళ్ళటం ఏంటన్నారు. దాని దగ్గర నుంచి కూడా నీకు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ రాలేదు.
ఆన్సర్ లేదు.
అయితే మరి నువ్వు ఎవరినో కోరుకుంటున్నావు అంటున్నావు, అతను ఎవరు, అతను ఇక్కడికి వచ్చాడా, అతన్ని ఏమైనా మేము అడగాల?
ఎస్, రాజు అనే అతని గురించి చెప్పారనమాట. మరి అతన్ని కూడా ఒకసారి పిలిపించి అతని వర్షన్ ఏంటనేది మనం చూద్దాం.
చెప్పండి.
అలాగే మేడం.
రాజు రండి. నమస్తే.
Hi madam. I am నా పేరు రాజు.
Hi hi.
మాదొచ్చేసి ఏలూరు ఏలూరనమాట. నేనంటే జ జాబ్ చేస్తున్నాను. సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాను. ఇతను నా ప్ర ప్రవీణ్ అనేవాడు నాకు సాఫ్ట్‌వేర్ జాబ్‌లో ఆఫీస్‌లో పరిచయం అనమాట.
ఓకే.
అంటే నార్మల్‌గా డై మాములు మాములు మామూలుగా మాట్లాడేవాడు. డైలీ మాట్లాడేవాడు, కాల్స్ చేసేవాడు, మెసేజ్ చేసేవాడు. అంటే ఓ రోజు నార్మల్ బ డైలీ మా కాల్స్ మాట్లాడేవాడనమాట. <clears throat> ఓ రోజు ఏమైందంటే రూమ్‌కి రమ్మన్నాడనమాట. అంటే అంటే కొద్దిగా తే కొద్దిగా వెరైటీగా మాట్లాడుతున్నాడు. మంచిగా మాట్లాడకుండా కొద్దిగా తేడాగా మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు రూమ్‌కెందుకు ఏమన్నా బయటికి
సారీ, ఎంతకాలం క్రితం అది?
అంటే one one year back one year back.
one
One year
One
One year
year back నుంచి అతను పరిచయం మీకు.
year back. హ్మ్.
సూపర్.
వన్ ఇయర్ బ్యాక్ నుంచి మాట్లాడుతున్నాడు.
ఎలా పరిచయం అండి మీ ఇద్దరికి?
ఆఫీస్‌లో మేడం.
ఆఫీస్లో పరిచయం.
ఆఫీస్‌లో.
ఆఫీస్‌లో బస్. అంటే జాబ్ చేస్తున్న ఇద్దరు కొలీగ్స్ అనమాట.
ఆ! ఓకే. ఓకే.
రూమ్కి రమ్మన్నాడు.
ఆ! రూమ్‌కి రమ్మన్నాడు. అంటే క్యాజువల్‌గా మూవీస్‌కెళ్తారు లేకపోతే ప మామూలుగా బయట తిరుగుతారు కదా! అంటే వీళ్ళు ఈయనేంటంటే నార్మల్ ఆహ్, రూమ్‌కి రమ్మన్నాడు. <smacks lips> తేడాగా ఉంటది. రూమ్ రానంటే నార్మల్‌గా సిట్టింగ్ ఏదైనా ఉంటదనుకున్నా నేను అనుకున్నా.
హ్మ్.
కొద్దిగా తేడాగా మాట్లాడుతున్నాడు. రూమ్‌కి రా కొద్దిగా మంచి డ్రెస్ ఏసుకొని రా అని కొద్దిగా అలంకరణ గురించి మ బాగా మాట్లాడుతున్నాడనమాట. ఆ డ్రెస్ ఏసుకొని రా, ఈ డ్రెస్ ఏసుకొని రా అని చెప్పి మాట్లాడాడనమాట. నేనేం తేడా నేను రాను అని చెప్పా. అంటే కొద్దిగా బలవంతం చేస్తున్నాడు. రా, రా, రా అని ఫోర్స్ చేస్తున్నాడనమాట.
హ్మ్.
నేను రాను రాను అన్నా గాని ఫోర్స్ చేస్తున్నాడు. నేను రానని ఫోన్ ఫోన్ కట్ చేశా. మళ్ళీ ప్రే- మళ్ళీ కాల్ చేస్తున్నాడు.
నీకెందుకు నీకేదో తేడా అనిపించిందా? అంటే ఏందిరా?
తేడా అనిపించింది. రూమ్ రమ్మడం ఏంటి నార్మల్ ఆ!
ఏదో బాటిల్‌తో రమ్మనాలి, దేనితో రమ్మనాలి గాని డ్ ఆహ్, డ్రెస్సింగ్ స్టైల్
దేంట్లో రమ్మని అంటూ ఉంటది గానీ ఆ ఆ డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ స్టైలు హ్మ్.
మంచిగా రెడీ అయ్యిరా ఇదనే వరకే ఆ అబ్బాయి
ఒక నాకు తెలీదండి.
ఆ అబ్బాయి లవ్ స్టోరీ గురించి తెలుసా మీకు?
చెప్పలేదు నాకేం.
మరి మీరేదో ఓదార్చారు లవ్ స్టోరీ అవన్నీ తెలిసి.
ఆ తర్వాతేమో.
ఆ!
ఆ తర్వాత
ఎ
నీకు అన్నిలా నీకు అన్ని స్టోరీ నీకు తెలిసి నీకంతా ముందే చెప్పాను నీకు.
ఓకే.
నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది నీకు చెప్తేనే నువ్వు.
సో, ఏమో నాకు గుర్తు
సరే ముందు అతని వర్షన్ ఏదో విందాం, చెప్పు.
సరే. ఆహ్, ఓకే. చెప్పాడో చెప్పలేదో okay. That's one one part of the story.
okay.
కానీ డిఫరెంట్ విధంగా అడిగేటప్పటికి నువ్వు నో చెప్పావు. అయినా గాని బలవంతం చేసాడు.
బలవంతం చేసాడు.
ఎళ్లారా?
ఆ! బలవంతం చేసి నేను ఫోన్ కట్ చేసేసాను.
హ్మ్.
ఇదేంటి తేడాగా అడుగుతున్నాడు. నా అమ్మాయి కాదు కదా నేను అని అడుగుతున్నాడని చెప్పి నేను ఫోన్ కట్ చేశా.
హ్మ్. సర్లే. ఓకే.
మళ్ళీ ప్రి మళ్ళీ కాల్ చేస్తున్నాడు.
రైట్. ఓకే.
అని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ కట్ బ్లాక్ చేసేసాను కొన్ని రోజులు. కొన్ని మళ్ళీ కాల్ మళ్ళీ వేరే వేరే నంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు. వేరే నంబర్ నుంచి కాల్ చేసి లిఫ్ట్ చేసిన తర్వాత మాట్లాడుతున్నాడు. మళ్ళీ బలవంతం చేస్తున్నాడన్నమాట. అలా అలా బ బ
ఆ! సరే ఫైనల్‌గా ఏమైంది? ఏంటి ఇప్పుడు?
మీరెళ్లారా రూమ్‌కి? వెళ్ళలేదా? మీ మధ్య రిలేషన్ ఏంటి?
రూమ్‌కెళ్లారా?
రూమ్‌కెళ్ళా నార్మల్‌గా
ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఫైనల్‌గా ఏం కోరుకుంటున్నాడన్నది నీకు విడమర్చి చెప్పాడా?
అంటే రూమ్‌కెళ్ళాను. ఒకసారి నార్మల్‌గా మే దగ్గరికొస్తున్నాడు నార్మల్‌గా కొద్దిగా శరీర అలాగా దగ్గరికొచ్చాడన్నమాట. వద్దు వద్దని బలవంతం చే తోసేసానన్నమాట.
ఓకే.
అయినా బలవంతం చేస్తున్నాడు.
అహా! తోసేసారా? అసహించుకున్నారా? యాక్చువల్‌గా ఒక జెంటు, జెంట్ మీదకొస్తే అసహించుకుంటారు.
అంటే దగ్గరికొస్తున్నాడు. అదే నేను తి అంటే మే మీదకొస్తున్నాడని చెప్పి తోసేసానన్నమాట.
మీరెందుకు తోసేయడం? యాక్చువల్లీ మీకు కూడా అట్లా ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా? ఆ! ఓకే.
బలవంతం చేస్తున్నాడు దగ్గర లాక్కొని.
సో, నీకు అప్పటికే స్టోరీ అర్థమైంది గదా!
హ్మ్.
అంటే అబ్బాయి అనేది. కానీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు అసలైంది ఇందాక మేడం అడిగినటువంటి క్వెషను అసలు ఈ అబ్బాయికి ఒక పాస్ట్ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆవిడతో చాలా కాలం రిలేషన్‌షిప్పు.
ఆ! అ
ఆవిడ ఇతన్ని వాడుకొని వదిలేసింది అనేది మీకు తెలుసా?
వాడుకొని వదిలేసానని చెప్పాడు.
హ్మ్.
అంటే తర్వాత ఏమైందంటే అమ్ అమ్మాయిల మీద ఇంక విరక్తి పుట్టి నా మీద ఏమన్నా మోజు తీర్చుకుందాం అని చూసాడో మరి.
హ్మ్.
అంటే అమ్మాయిలు ఏ ఏ అమ్మాయిని లవ్ చేసినా అట్టాగే చేస్తాడు చేస్తాడన్న భయంతో ఇంక అబ్బాయి మీద మోజు పడ్డాడన్నమాట.
ఆ! అని చెప్పాడా నీకు?
ఆ! చెప్పలే ఇంక నేను అంటే నా మీద మళ్ళ ఆహ్, అజంప్షన్ అన్నమాట.
అ అ అట్లా కాదు. నీ అసంప్షనా? ఓహ్! ఓకే. అలా ఎలా అవుతుంది? ఆ అమ్మాయిలు వంద మంది చీట్ చేసినా నూట ఒకటో అమ్మాయి గురించి ఎతకాలి గాని నూట ఆ!
ఎతకాలి, ఎతుకుతాడు ఒక మగాడన్నవాడు కరెక్ట్‌గా ఉంటే.
అదేంటి ఆ అబ్బాయిని ఎతకటం ఏంటి?
హ్మ్.
ఆ! చ చాలా డిఫరెంట్‌గా ఉంది.
అదే.
నువ్వేంటి నువ్వు ఇదేమైనా ఎంకరేజ్ చేసావా? అతని ఆలోచనని మీరేమి ఎంకరేజ్ ఒకసారి తోసారు, రెండోసారి లాక్కున్నారేమో.
నేను ఎంకరేజ్ చేయలే. నేను అదే తో అహా! లేదు లేదు. తోసేసాను నేను ఆల్రెడీ మొత్తం తోసేసాను. మళ్ళీ ఎమ్మట పడుతున్నాడు.
హ్మ్.
ఏం చేయమంటే తోసేస్తున్నా విన వినట్లేదసలు. మ
అంటే ఏమైనా బ్లాక్‌మెయిల్ చేయడం, సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటాను నువ్వు మాట్లాడకపోతే అనటం.
<clears throat> అదే బలవంతం చేశాడు.
రూమ్‌కి రా ఆ! ఓకే.
బలవంతం చేశాడు. ఫస్ట్ నుంచి కాల్స్ నుంచి మ మెసేజ్ చేసి నుంచి మళ్ళీ రూమ్‌కెళ్ళి వచ్చాక కూడా బలవంతం చేశాడన్నమాట.
సరే.
వద్దు వద్దు.
అంటే అతనికేంటి కేవలం నిన్ను ప్రేమించటం, నువ్వేదో ఓదార్చటం కాదు గానీ, కేవలం ఆ శారీరకపరమైనటువంటి సంతృప్తి నీ దగ్గర నుంచి కావాలతనికి.
హ్మ్. అస్ కావాలనుకుంటా.
ఓకే.
అది ఆ లవ్వే అది అంటారు. లవ్వు మ్యారేజ్ చేసుకున్నాడు.
వదిలే మరి దాన్నేమంటారో తెలీదులే గాని ఓకే.
సార్ మీకు మీకు మీ ఫీలింగ్ ఏంటి బాబు? యాక్చువల్‌గా మీరు జెంట్స్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారా? లేకపోతే మీరు ఆడపిల్లని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
నేనైతే ఆడపిల్లని పెళ్లి చేసుకుంటాను.
పెళ్లి చేసుకోవాలను సార్ నాకిక్కడ ఒక డౌట్ సార్, మీరు సైకాలజీగా లేకపోతే డాక్టర్‌గా.
ఆ మగోళ్ళంటే
ఈ అబ్బాయి యాక్చువల్‌గా ఒక అబ్బాయిని ఇష్టపడాలి అంటే వీళ్ళకి కూడా ఆ వేవ్స్ వేవ్ లెంగ్త్స్ ఇదవుతాయని నా నాకు తెలిసిన దీని ప్రకారం.
యాహ్!
యాక్చువల్‌గా అవతల అబ్బాయికి కూడా అలాంటి ఫీలింగ్స్ ఉంటే మనకు తెలియకపోవచ్చు గానీ ఆ ఆ ఫీలింగ్ ఉన్న వ్యక్తికి ఇమ్మీడియేట్‌గా తెలుస్తది.
యాహ్! హ్మ్.
ఇతను రాజుని అట్రాక్ట్ చేయడానికి కారణం అట్రాక్ట్ అవ్వడానికి కారణం ఏంటి? యాక్చువల్‌గా అతను జ <coughs> జెంటు అమ్మాయిలంటే ఇష్టపడుతున్నాడు. ఇతను సడెన్‌గా రూమ్‌కి పిలిచి ఫిజికల్‌గా కమిట్ అవ్వడానికి చేయడానికి.
అదే ఇప్పుడు మనం ఇందాక మనం అనుకున్నటువంటి 'బాహుబలి వన్', 'బాహుబలి టూ' స్టోరీ లాగే madam. This is a continuation of whatever is happening. ఇక్కడ ఏంటంటే మధ్యలో ఆ అమ్మాయి ఒక పావులాగా వచ్చింది అంతే ప్రవీణ్ జీవితంలో.
అవును.
వాస్తవానికి ప్రవీణ్‌కి ఎమోషనల్ యాహ్!
ఇది ఇక్కడ మనకర్థమవుతుంది ఇతను ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా బైసె బైసెక్సువల్ అని.
బైసెక్సువల్ ఎమోషనల్‌గా ఆ అమ్మాయికి కనెక్ట్ అయ్యాడు. ఫిజికల్‌గా ఈ అబ్బాయికి కనెక్ట్ అయ్యాడు. ఇప్పుడేంటంటే ఆ అమ్మాయి ఉన్నది తాత్కాలికంగా.
ఆ!
ఆ అమ్మాయి ఏదో చూడకూడనటువంటి యాంగిల్ ప్రవీణ్‌లో చూసింది.
అవును.
శారీరకంగా కలవలేని, సంతృప్తిపరచలేనటువంటి యాంగిల్ ఆ అమ్మాయి చూడటం వల్ల ఆ అమ్మాయి దారి ఆ అమ్మాయి వాడుకుందో, డబ్బులు తీసుకుందో, ఏం తీసుకుందో మనం అంతా చూడలేం గానీ, కానీ ఇది ఒరిజినల్ స్టోరీ.
అవును. అవన్నీ సెకండరీ. మెయిన్ టాపిక్ అది కాదు కాబట్టి అవును.
ఇప్పుడు సీ ప్రవీణ్, ప్రవీణ్ మనం ఏం తప్పు తప్పు పట్టట్లేదు, హాస్యాస్పదంగా మా మాట్లాడట్లేదు, వెక్కిరించట్లేదు.
అహా! అదే సార్. వీళ్ళు ఆ టైప్ ఆఫ్ జెంట్స్‌నే ఇంట్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళకి ఆ వేవ్ లెంగ్త్స్ తెలిసిపోతాయి.
హ్మ్.
ఒక కరెక్ట్ జెంట్‌ని అతను ఎట్లా పడ్ అతనే కావాలని అంత ఇతను సూసైడ్ అటెంప్ట్‌కి కూడా వెళ్తున్నంత దూరంగా ఎందుకెళ్ళాడు?
అంటే ఏంటంటే ఇక్కడ కరెక్ట్ ఆ! ఇప్పుడు ఇప్పుడేంటంటే అతను దెబ్బతిన్నాడు మేడం. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరైతే ఆ అమ్మాయి ఎళ్ళిపోయిందో దేని మానసికంగా దెబ్బ తినేటప్పటికి ఆ టైంలో అబ్బాయిగా ఈ అబ్బాయి ప్రవేశించాడు. ఒకప్పుడు అదే స్థానంలో వేరే ఆడపిల్ల ఉంటే కనుక మళ్ళీ అలా కనెక్ట్ అయ్యి ఉండేవాడు.
ఓకే.
మొదటి నుంచి నేనేమంటున్నాను, ప్రవీణ్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాడు, జెండర్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాడు.
ఆ!
తను అబ్బాయికి అట్రాక్ట్ అవుతున్నాడు, అమ్మాయికి అట్రాక్ట్ అవుతున్నాడని. కొంతమందికి ఫోర్టీన్ ఇయర్స్ తెలిసిపోద్ది మేడం.
ఓకే.
కొంతమందికి ఎయిటీన్ ఇయర్స్ తెలుస్తది. నేను అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నాను, అబ్బాయిల దగ్గర. కొంతమందికి ఇప్పుడు ఒక twenty three twenty four years వరకు తెలీదు. మీరు ఇందాక అన్నట్టుగా కొంతమంది పెళ్ళే చేసేసుకుంటారు. దాన్ని జెండర్ కన్‌ఫ్యూజన్ అంటాం. L lesbian, B bisexual, L G B T Qs, T అంటే ట్రాన్స్‌జెండర్, జి అంటే గేస్, క్యూ ఉన్నారు చూడండి, క్యూ అంటే క్వెరీ. అంటే వాళ్ళకి తెలీదు వాళ్ళకేంటో.
ఏం కావాలి? ఆ సిట్యుయేషన్‌ని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటారు.
ఆ! వాళ్ళకి తెలీదు. నేనెవరు? నేను ఒక సైడ్ అమ్మాయి అంటున్నాను, ఒకసారి అబ్బాయి అంటున్నాను. ఈ కన్‌ఫ్యూజన్‌లో ఏంటంటే వాళ్ళకి ఆ సెక్షువల్ ఫీలింగ్స్ కూడా ఒక రొమాంటిక్ సీన్ చూసినప్పుడు అబ్బాయితో ఎంత ఫీలింగ్ వస్తదో అమ్మాయితో కూడా అంతే ఫీలింగ్ వస్తది. అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉంటారు, అమ్మాయిలు ఫ్రెండ్స్ ఉంటారు. ఈ కన్‌ఫ్యూజన్‌లో పెళ్లి చేసుకుంటా ఉంటారు. పెళ్లిళ్ళు పెటాకులు అయిపోతూ ఉంటాయి.